ప్రభునామానికి మహిమ కలుగును గాక. మన ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మరొకసారి మీ అందరికీ నా వందనాలు. దేవుడు గతించిన రాత్రికాల సమయం నుంచి ఉదయకాలం వరకు తన యొక్క కృపలో జ్ఞాపకం చేసుకుని ఈ జూన్ నెల 17వ తారీఖున చూడగల కృపనిచ్చినందుకు ఆయనకి ఎంతగానో స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ప్రార్థన. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఉన్నతమైన నామానికి స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ప్రతి ఉదయము అయ్య తండ్రి నీ సన్నిధానంలో అయ్య మమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటున్నారు, అందుని బట్టి నీకు వందనాలు. అయ్య తండ్రి, ప్రతి ఉదయము మా కంఠస్వరం నీ సన్నిధిలో వినబడడానికి మీరు చూపించిన కృపకై మీకు వందనాలు తండ్రి. నీ కృప, నీ కనికరము అయ్య నీ ఉన్నతమైన ప్రేమ మాపై వెల్లడి చేసిన దేవానికి వందనాలు, స్తుతులు స్తోత్రాలు తండ్రి. అయ్యే ఉదయకాల సమయంలో తండ్రి అయ్యా నీకు వందనాలు. ఈ జూన్ నెల 17వ తారీఖున అయ్య నీ యొక్క కృపా వాగ్దానం మాకు దయచేసి మాతో మాట్లాడమని యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ దినమందు దేవుడు మనకిచ్చిన వాగ్దానం ఏంటంటే, నిత్యముగా నిర్దోషివై నీవు సంతోషించెదవు. యోబు గ్రంథము 11వ అధ్యాయము 15వ వచనం. ఇక్కడ యోబు గ్రంథం ద్వారా దేవుని యొక్క లేఖను మనతో మాట్లాడుతున్నారు. ఆయనతో దేవుని సెలవిస్తున్నారు. దేవుడు నీతో నాతో కూడా మనం మాట్లాడుతున్నట్లు మనం గ్రహించుకునే వారిగా ఉండాలి. నిత్యముగా నీవు నిర్దోషివై నీవు సంతోషించేది అనేసి ఇక్కడ దేవుని లేఖనం సెలవిస్తున్నారు. యోబు గారు ఏ విధంగా అయితే నిర్దోషత్వం కలిగి ఉన్నారు, నిర్దోషిగా ఆయన జీవించి ఉన్నారు, నిష్కలంకంగా ఆయన జీవించి ఉన్నారు, దేవుని యందు యథార్థంగా ఏ విధంగా అయితే జీవించి ఆయన ఉన్నతమైన ఆశీర్వాదం పొందుకున్నారో అట్టి జీవితం మనం కూడా కలిగి ఉండాలనేసి ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క లేఖనం సెలవిస్తున్నారు. ఆయన నిర్దోషిగా ఉన్నారంట కాబట్టి దేవుడు ఎంతగానో సంతోషాన్ని ఆయనకి అనుగ్రహించారు. నిత్యముగా నీవు నిర్దోషిగా సంతోషించేది అనేసి దేవుని లేఖనం ఆయనతో మాట్లాడుతున్నట్లు మనం చూడగలుగుతున్నాం. ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీతో నాతో మనందరితో సెలవిస్తున్నారు. నిత్యముగా మనము నిర్దోషత్వం కలిగి ఉంటే, నిత్యముగా మనం నిర్దోషులుగా నడుచుకుంటూ ఉంటే దేవుడు సంతోషాన్ని దేవుడు మనకి అనుగ్రహిస్తారు. మనము సత్యమును, కేడెమును, డాలును మనం ధరించుకునే వారిగా ఉండాలి. ఎప్పుడూ యథార్థత విడిచిపెట్టే వారిగా ఉండకూడదు. నిర్దోషత్వం కలిగి ఉండాలి. నిష్కలంకలుగా మనం జీవించాలి. మనలో ఏ కలంకం లేకుండా దేవునికి ఇష్టలుగా మనం జీవిస్తే దేవుని యొక్క సంతోషాన్ని మనం పొందుకోగలుగుతాం. యోబు గారు రెండంతల ఆశీర్వాదం ఏ విధంగా పొందుకున్నారంటే దేవుని యందు నిర్దోషులుగా ఆయన జీవించారు. అలాగే యథార్థతగా న్యాయవంతుడుగా ఆయన జీవించారు. కాబట్టి ఎన్ని శ్రమలు వచ్చినా ఆయన యొక్క నిర్దోషత్వాన్ని విడిచిపెట్టలేదు, ఆయన యథార్థతను విడిచిపెట్టలేదు, దేవుని యందు నమ్మికను ఏమాత్రం విడిచిపెట్టలేదు. ఆ విధంగా మనము కూడా ఉండాలనేసి దేవుని యొక్క లేఖనం మనతో మాట్లాడుతున్నారు. నిత్యంగా నిర్దోషిగా నీవు సంతోషించదు అనేసి దేవుడు సెలవిచ్చిన రీతిగా మనము కూడా నిత్యముగా నిర్దోషులుగా మనం ఉంటూ సంతోషించే వారిగా ఉండాలని కోరుకుంటూ ఈ పరిశుద్ధ వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించి మనల్ని బలపరచును గాక. ఆమేన్. మహాగణుడు మహోన్నతుడు మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఉన్నతమైన మహిమగల శ్రేష్టమైన నామానికి స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ ఉదయకాల సమయంలో అయ్యా మీరు మాతో మాట్లాడి ఉన్నారు, అందుని బట్టి మీకు వందనాలు. నిత్యముగా నిర్దోషివై నీవు సంతోషించదు అని యోబు గారితో సెలవిచ్చిన మాట ప్రకారం అయ్యా మాతో కూడా మీరు మాట్లాడుతున్నారు, అందుని బట్టి మీకు వందనాలు.
స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభా తండ్రి. నిత్యముగా మేము నిర్దోషులుగా జీవించడానికి అయ్యా మాలో ఎటువంటి అయ్యా తండ్రి అయ్యా తండ్రి అయ్యా తండ్రి పాపం ఉంచుకుని అయ్యా మేము జీవించకుండా సహాయం చేయండి. పాపాన్ని తొలగించుకుని అయ్యా నిష్కలంకంగా మేము జీవించడానికి, నిర్దోషులుగా అయ్యా మేము ఉండడానికి కృప చూపించండి తండ్రి. నీకు వందనాలు తండ్రి. ఈ ఉదయకాల సమయంలో ఈ వాగ్దానం ప్రతి ఒక్క బిడ్డలో మీరు దీవించమని, సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరు మాత్రం ఆరోపించుకోమని సత్పరిశుద్ధ నామంలో అడిగి పొందుకుని నాము తండ్రి. ఆమేన్. Praise Lord.